ఓం నమః శివాయ. మా వీడియోలని చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ మా ధన్యవాదములు. మరిన్ని దేవతా స్తోత్రములు, పండుగల విశిష్టతలు, ఆధ్యాత్మిక విశేషముల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఏమైనా స్తోత్రములు మా ఛానల్ ద్వారా వినాలి అనుకుంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓం శ్రీమాత్రే నమః. ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి ఆషాఢ శుద్ధ నవమి వరకు శ్రీ వారాహి అమ్మవారి navaratrulu వస్తాయి. వారాహి అమ్మవారు అంటే ఎవరో కాదు, సర్వ సంపదలను సకల సౌభాగ్యాలను ప్రసాదించే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపమే. హిరణ్యాక్షుడనే రాక్షసుడు భూదేవిని సముద్ర గర్భంలోకి తీసుకువెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించి ఆ రాక్షసుడిని సంహరించి భూదేవిని రక్షిస్తాడు. అప్పుడు స్వామివారి మీద భక్తితో అమ్మవారు వరాహ రూపాన్ని తీసుకుంటుంది. అందువలన ఈమెను వారాహీదేవి అని పిలుస్తారు. ఈ సంవత్సరం జూన్ 26వ తేదీ గురువారం నుండి జూలై 4వ తేదీ శుక్రవారం వరకు 9 రోజుల పాటు vaarahi navratrulu జరగనున్నాయి. ఈ నవరాత్రులను గుప్త navaratrulu అని కూడా అంటారు. ఆదిపరాశక్తికి ఉన్న 7 ప్రతిరూపాలే saptamatrukalu. ఈ సప్తమాతృకలలో ఒకరైనటువంటి వారాహి అమ్మవారు వరాహముఖంతో నల్లని మేఘవర్ణ శరీర ఛాయతో ఉంటుంది. వారాహి అమ్మవారు అష్టభుజాలతో శంఖము, చక్రము, హలము, ముసలము, పాశము, అంకుశము వంటి ఆయుధాలను ధరించి వరద అభయ హస్తాలతో ప్రకాశిస్తూ మనకు దర్శనం ఇస్తుంది. ఈ రూపంలో దర్శనమిచ్చే అమ్మవారిని మహావారాహి అని అంటారు. అమ్మవారు ధరించినటువంటి హలము అనగా నాగలిని భూమిని దున్నడానికి ఉపయోగిస్తారు. ముసలము అనగా రోకలి, దీనిని ధాన్యాన్ని దంచడానికి ఉపయోగిస్తారు. దీనిని బట్టి అమ్మవారు సస్యదేవత అని తెలుస్తుంది. అంటే పాడి పంటలను సమృద్ధిగా ప్రసాదించే కల్పవల్లి శ్రీ వారాహీమాత. శంఖం, చక్రం, పాశం వంటి ఆయుధాలను ధరించి శ్రీ లలితాదేవికి సర్వసైన్యాధ్యక్షురాలుగా ఉంటూ అంధకాసురుడు, రక్తబీజుడు, శుంభనిశుంభులు వంటి రాక్షసులను సంహరించింది. వారాహి అమ్మవారి యొక్క ప్రత్యేక రథం పేరు కిరిచక్ర రథం. అంతేకాకుండా గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తూ ఉంటుంది. వారాహి అమ్మవారిని ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోయి ధైర్యం, స్థైర్యం కలుగుతాయి. శత్రువులను జయించవచ్చు, జ్ఞానం సిద్ధిస్తుంది.
కుండలినీ శక్తి జాగృతం అవుతుంది. వారాహీదేవిని భక్తితో పూజించి ఎర్రని పూలను సమర్పించి varahi astottaram, వారాహి కవచం, ఆదివారాహి స్తోత్రం వంటి స్తోత్రాలను పఠించి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పానకాన్ని నైవేద్యంగా సమర్పించిన వారికి అనుకున్న పనులు నిర్విఘ్నంగా జరుగుతాయి. వారాహీదేవిని పూజించడం ద్వారా పిశాచ పీడకు సంబంధించిన భయాందోళనలు తొలగిపోతాయి. వారాహి అమ్మవారిని భక్తితో పూజిస్తే దుష్టశక్తులు, ప్రమాదాలు, నరదృష్టి దోషాలు, మానసిక వ్యాధులు, చెడు కర్మల నుండి కాపాడుతుంది. అలాగే ఐశ్వర్యం, శ్రేయస్సు ప్రాప్తిస్తాయి. కుటుంబ కలహాలు, అనారోగ్యం వంటి సమస్యలతో పాటు న్యాయపరమైన, ఆర్థికపరమైన ఇబ్బందులు, శత్రుబాధలు వంటి అనేక సమస్యలకు ఈ వారాహీదేవి ఆరాధన అద్భుతమైన పరిష్కారం చూపెడుతుంది. ఈ నవరాత్రులలో వారాహి అమ్మవారిని ఆరాధించి అద్భుతమైన ఫలితాలను పొందండి. ఓం శ్రీమాత్రే నమః.